Please subscribe for more updates. Bell button pi click చేయండి.
ఎలాంటి గ్రౌండ్ వర్క్ చేయకుండా ఇంత పెద్ద కీలక నిర్ణయం ప్రతిపక్షాలతో సంప్రదించకుండా పొలిటికల్ గెయిన్ కోసం తీసుకున్నారు అని విపక్షాల విమర్శ. సో అది గేమ్ చేంజర్ అవుతుందా పార్లమెంట్ ఎలక్షన్లకి?
అంటే మోడీ స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్లోనే మీకు టేకింగ్ ఆపోజిషన్ బై సర్ప్రైజ్ అనేది ఆయన విధానంలో భాగం. మీరు పెద్ద నోట్ల రద్దు లాంటి భారీ నిర్ణయాన్ని కూడా ఎవరికి తెలియకుండా అకస్మాత్తుగా ప్రకటించేశారు.
యా,
అందువల్ల ఇది కూడా సర్ప్రైజింగ్, అసలు ఎజెండాలో కూడా లేదు. క్యాబినెట్ సమావేశం బుధవారం ఉంది, కానీ దాన్ని సోమవారానికి ప్రిపోన్ చేశారు. సడన్గా ఎజెండా ఎక్కడా చర్చ లేదు. ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్టులకు కూడా దొరకడు మోడీ, అది ప్రత్యేకత. ఏ ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ కూడా మీకు ఇలాంటి రాబోతుందని ఎక్కడ చెప్పలే. అందువల్ల ఎందుకంటే వారికి నిర్ణయాలు బీజేపీ పార్టీలో జరగవు, నిర్ణయాలు బీజేపీలో జరిగినట్టు మనకు కనిపిస్తాయి, కానీ నిర్ణయాలు ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్స్లో జరుగుతాయి. సో నిర్ణయాలు ఢిల్లీలో జరగవు, నాగ్పూర్లో జరుగుతాయి. అందువల్ల ఆర్ఎస్ఎస్కు ఉన్నటువంటి ఒక కఠోరమైన కఠినమైన క్రమశిక్షణాయుత నాయకత్వం అది మనం అండర్ ఎస్టిమేట్ చేయలేము. అందువల్ల హైయెస్ట్ లెవెల్లో ఎక్కడో కాన స్ట్రాటజిక్ డిసిషన్ మేకింగ్ అవుతుంది. అందువల్ల అది బీజేపీలో సీనియర్ నాయకులకు కూడా, మంత్రులకు కూడా తెలియకపోవచ్చు. మరి ఇది ఎలా లాభం అవుతుంది అంటే, సమస్య ఏంటి అంటే ఎలక్టోరల్ జిమ్మిక్స్ ఎప్పుడు కూడా లాభం అవుతుంది గ్యారంటీ ఇవ్వలేము. మీరు ఉదాహరణకు మీకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు ఉంది. సో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసులో సుప్రీంకోర్టు దాన్ని డైల్యూట్ చేసింది. ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున ప్రెషర్ వచ్చింది, ఎందుకంటే సుప్రీంకోర్టు డైల్యూట్ చేస్తున్నా మీరు ఏం చేస్తున్నారు. సుప్రీంకోర్టుకు వీళ్ళు మళ్ళీ వెళ్ళారు. వెళ్తే సుప్రీంకోర్టు ఏమన్నది, మీరు చెప్పిన దాని ప్రకారం మేము తీర్పిచ్చాం కదా అన్నది. అంటే ప్రభుత్వమే దుర్వినియోగం జరుగుతుందని రిపోర్ట్ ఇచ్చింది.
అఫిడవిట్ వేసింది. అవును,
మీరు రిపోర్ట్ ఇచ్చారు కనుక మేమంటే మేము అది చేశాం కదా అన్నారు. అంటే ఒకవైపు సుప్రీంకోర్టు రిపోర్ట్ ఇచ్చి మళ్ళీ సుప్రీంకోర్టు మళ్ళీ ప్రస్తావించారు. చివరకు ప్రెషర్, దళితుల ఆగ్రహం చెవి చూడాల్సి వస్తుందని చెప్పి దాన్ని మీరు మళ్ళీ పార్లమెంటు చట్టం చేశారు. జరిగింది ఏంది, ఎస్సీ ఎస్టీ చట్టాన్ని నీరు కారుస్తోంది బీజేపీ అనే అభిప్రాయం దళిత వర్గాల్లో వెళ్ళి, తర్వాత ఎప్పుడైతే దీన్ని మళ్ళీ పటిష్టం చేసే పని చేశారో అప్పర్ కాస్ట్లో మళ్ళీ బ్యాక్లాష్ వచ్చింది.
యా,
చూడండి, వీళ్ళు అప్పర్ కాస్టే కాదు, మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రంలో బీసీస్ ఎక్కువ, శివరాజ్ చౌహాన్ ఇది బీసీ లీడర్, ఆడ బీసీలో కూడా వ్యతిరేకత వచ్చింది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు విషయంలో బీజేపీ ప్రభుత్వం తీసుకునే నిర్ణయం. అందువల్ల ఇప్పుడు ఈ నిర్ణయం కూడా ఏ రకంగా రియాక్ట్ అవుతారు. ఇప్పటికే బీజేపీ ఎంపీ ఉదిత్ రాజ్, ఈయన all India SC ST association అధ్యక్షుడు, శబరిమల జడ్జిమెంట్లో విషయంలో కూడా బీజేపీ వైఖరిని తప్పుపెట్టాడు బహిరంగంగా.
అవును,
ఇప్పుడు దీనిపైన కూడా డిసప్పాయింట్మెంట్ వ్యక్తం చేశాడు. అంటే ఒకవైపు ఆహ్వానిస్తున్నట్టు చెప్తూనే దీనిపైన అనేక అనుమానాలు వ్యక్తం చేశాడు. ఎందుకు వ్యక్తం చేశారు అంటే ముఖ్యంగా బీసీ దళిత బహుజన అస్తిత్వం ఆధారంగా ఉండే రాజకీయ పార్టీలకు ఒక అనుమానం ఏంటంటే, ఇది ఆర్ఎస్ఎస్ సైద్ధాంతిక ఇంజనీరింగ్లో, అంటే ఆర్ఎస్ఎస్ యొక్క ఐడియాలజికల్ ఇంజనీరింగ్లో భాగమా ఏంటి ఆర్ఎస్ఎస్ వైఖరి అని వాళ్ళ అనుమానం. అంటే ఈ గ్రాడ్యువల్గా కులం అనే దాన్ని లేకుండా చేసి సోషల్ అప్రెషన్, సామాజిక అణచివేత అనే అంశాన్ని రిజర్వేషన్ల ప్రాతిపదిక నుంచి తొలగించాలి. మీకు గుర్తుండే ఉంటుంది, గతంలో ఆర్ఎస్ఎస్ అధినేత రిజర్వేషన్లపై ఇచ్చిన ఇంటర్వ్యూ పైన పెద్ద గందరగోళం కూడా చెలరేగింది.
అవును అవును.
అందువల్ల దీన్ని ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లను డైల్యూట్ చేస్తానికి ఈ ఎకనామిక్ రిజర్వేషన్లను ఉపయోగించుకుంటారా అనే అనుమానం చాలా ప్రతిపక్ష పార్టీల్లో, ముఖ్యంగా దళిత బహుజన సెక్షన్ల ఆధారంగా ఉన్న పార్టీలు ఉంది.
అంటే ఆ రిజర్వేషన్ల జోలికి వీళ్ళు వెళ్ళట్లేదు. ఆ 50%కి అదనంగా 10% పెడతా అంటున్నారు కదా.
అదనంగా ఇచ్చినా కూడా రేపు దీని ఇంప్లికేషన్ ఏంటి అంటే ఇదొకటి మొదలైంది.
ఓకే
అంటే అగ్రకులాల్లో ఉండే పేదలకు బెనిఫిట్ చేయాలని మాత్రమే ఇచ్చిందని అనుకోవడం లేదు. దీన్ని ఒక పొలిటికల్ వెపన్గా అగ్రకుల ఓట్ల వరకే ఇచ్చింది అని కూడా అనుకోవడం లేదు.
ఓకే
ఎందుకంటే ఐడియాలజికల్గానే ఇది ఒక అగ్రకుల ఆధిపత్య పార్టీగా బీజేపీని ఇతర పార్టీలు చూస్తాయి కనుక ఈ అప్పర్ కాస్ట్ ఎజెండాలో భాగంగానే ఈ పని చేస్తున్నారా అనే అనుమానాలకు కూడా వ్యక్తమవుతుంది.
ఓకే అనుమానం అయితే ఉందండి.